అందరికీ నమస్తేనల్లా, welcome to Saaf Seeda Muchata. ఎట్లున్నారల్లా అందరూ? మంచిగా ఉన్నారా? నేనైతే మంచిగున్నానుల్లా. మీ కొరకు ఇలా మంచి మంచి ముచ్చట్లు పట్టుకొని వచ్చిన. ముచ్చట్ల కంటే ముందుగాల మన Mirror TV చూసేటోళ్ళందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. కొందరు వ్యాపారం చేసేటోళ్ళు ఎట్లుంటారు, మార్కెట్లో ఇంకో కంపెనీ పోటీకి రావద్దని వాళ్ళే ఇంకో బ్రాండ్ పేరు మీద వస్తువులు అమ్ముతారు. చూసేటోళ్ళు అవి రెండు వేరు వేరు కంపెనీలు అనుకుంటారు. కానీ తెలియని ముచ్చట ఏంటంటే అవి రెండు ఒక కంపెనీయే అని. అగో సీఎం అదే బిజినెస్ టాక్టిక్స్ వాడుతున్నారు రాజకీయాల్లో కూడా. congress బీజేపీ వాళ్ళు మీదికి చూడ తిట్టుకుంటా లోపల మాత్రం ఇద్దరు ఒకరి కోసం ఒకల ప్రేమలు ఒలకబోసుకుంటున్నట్టే ఉన్నదంటుర్రు అలా చీకటి బంధాలు చూసినోళ్ళు. ఎన్నటి సంది congress బీజేపీ వాళ్ళ నడుమ చీకటి ఒప్పందాలున్నాయని చాలా మంది రాజకీయ మేధావుల మాట. ఓట్లప్పుడు ఒకరి కోసం ఒకరు పాటుపడి congress గెలుపు కోసం పనిచేసిండ్రన్నది బహిరంగ రహస్యమే. కాకుంటే మీదికి చూడ congress బీజేపీ నడుమ జాతి వైరం ఉన్నట్టు కటింగులు కొడుతుంటారు లీడర్లు. congress సర్కార్ను తిట్టినట్టు చేస్తుంటారు. కానీ లోపట నడిచేటి నడుస్తూనే ఉన్నాయంటారు. ఇప్పుడు వాళ్ళిద్దరి మధ్య ఒగల ప్రేమలు వరదల సాక్షిగా మళ్ళా బయటపడ్డాయి. నిన్న వరద వచ్చిన ఖమ్మం జిల్లాలో ఏరియల్ సర్వే చేసిండ్రు మంత్రులు బండి సంజయ్, శివరాజ్ సింగ్ చౌహాన్ సార్లు. వాళ్ళతోటి మన డిప్యూటీ సీఎం భట్టి సారు కూడా ఉన్నాడు. ఇక సర్వే చేసి వచ్చినాక సీఎం సార్ బండన్నను కలుసుకొని ఏడలేని పాయిరమంతా చూయించిండు. ఇట్లా శాలువలు కప్పి సన్మానాలు కూడా చేసిండ్రు. మరి పడనోళ్ళేనాయే, ఇద్దరు గంత పాయిరాలు చూయించుకుంటారా? బయటకు తిట్టాలి, లోపల దోస్తాని చెయ్యాలి, ఢిల్లీలో కలవాలి, గల్లీలో పోయి ఒకరి మీద ఒకరు వర్రుకోవాలి. వాహ్, వాటి స్ట్రాటజీ అనుకుంటా దెప్పి పొడుస్తుర్రు బీజేపీ congress వాళ్ళ నడుమ బంధాన్ని చూసినోళ్ళు. ఎంత టోళ్ళైనా దేవుడు ముంగట జర నోరు అదుపులో పెట్టుకుంటారు. దేవుని ముంగట ఉన్నప్పుడు పవిత్రంగా ఉండాలనుకుంటారు. కోపం వచ్చినా ఓర్చుకుంటారు. కానీ మన ఖైరతాబాద్ ఎమ్మెల్యే danam nagender గారికి అవేం ఉండయనుకుంటా దేవుని సన్నిధులనే ఓపిక లేకుండా ఎట్లా తిడుతుండో చూడుండ్రి. danam nagender గారికి అసెంబ్లీలో అయిన దేవుని సన్నిధి అయినా అంతా ఒకటే ఉన్నట్టున్నది. దేవుని ముంగటున్న మన సోయి లేకుండా అగో శపరాని తీర్ల ఎట్లా తిడుతుండో చూడుండ్రి.
అని నేను గ్రూప్ ఫోటో తీసుకుంటా. అరే ఉండురా, ఉండు బే.
పొద్దుగాలనే సీఎం, మంత్రులు, ఎమ్మెల్యేలు ఖైరతాబాద్ వినాయకుడిని దర్శించుకునేందుకు పోయిండ్రు. ఇక ఆడ మంది ఎక్కువై ఒకరి మీద ఒకరు పడుతుండ్రు. ఆడికి సీఎం సెక్యూరిటీ వాళ్ళు ఎవరిని దగ్గరికి రానిస్తలేరు. అయినా కూడా ఎమ్మెల్యే దానము సీఎం ముంగట ఏందో చూయించుకోవాలన్నట్టు అరే ఉండురిరా డాష్ గాళ్ళారా అనుకుంటా బూతులు పోసిండు. మరి గంత ఓపిక లేకుంటే ఎట్లా? అవును, దేవుని కాడికి మందొస్తారు. మందొచ్చే టైంలో అసలు మీరు ఓవుడే తప్పు. జనాలకు దర్శనాలు చేసుకోకుండా అడ్డం పడి ఇంకా వాళ్ళనే ఉల్టా తిడుతున్నావా అని మస్తుగా అరుచుకుంటురు సోషల్ మీడియా నెటిజన్లు. నిర్మల్ జిల్లా బాసర IIIT కథ చూస్తే పేరు గొప్ప ఊరు దిబ్బ, ఊరులో ఏమున్నది కొడుక అన్నట్టున్నది. పేరుకు ట్రిపుల్ IT కానీ కొట్టాల కన్నా అధ్వానం ఉంటున్నాయి. ఓ రూములు చక్కగుండయి, తినే తిండి చక్కగుండది, చదువులు చెప్పే సార్లుండరు, సౌలతులుండయి. ఆనాడు ఎంతో మంది మంచి ఉద్దేశంతో పెట్టిన ఈ కాలేజీలు ఇప్పుడు సత్రోలు అవుతున్నాయి. విద్యకు పెద్దపీట వేసినామని congress సర్కారోళ్ళు చెప్తుండ్రు. పెద్దపీటలు, స్టూళ్ళు, సోఫాలు వేసుడు ఏం అవసరం లేదు, పిల్లగాళ్ళు చదువుకునేటట్టు చక్కటి సౌలతులు చేస్తే చాలు. కానీ అది చేయకుండా అడ్డగోలు మాటలు చెప్తున్నారు పాలకులని మండిపడుతుర్రు బాసర ట్రిపుల్ IT చదువుకునే పోలగాండ్లు. 4 రోజుల సంది పిల్లగాండ్లు హాస్టళ్లలో సౌలతులు చేయాలి, రెగ్యులర్ వీసీని పెట్టాలి అని చదువులు బంద్ చేసి రోడ్డెక్కి నిరసన చేస్తున్నా ఈ సర్కారుకు సీమగుట్టినంతన్నా అయితలేదు. ఓ మంత్రి పోయి మందలిచ్చింది లేదు, ఓ ఎమ్మెల్యే పోయి సమస్య ఏందో అరుసుకున్నది లేదు. పిల్లగాండ్లు ఏడబోతే మాకేంది, మా రాజకీయం మాకుంటే చాలన్నట్టే ఉండ్రు తప్ప ఒక్కలంటే ఒక్కలు పోయి పిల్లగాళ్ళ సమస్యను అరుసుకునే ప్రయత్నం చేయలేదు. ఇప్పటికే సంక్షేమ శాఖల కింద నడుస్తున్న హాస్టళ్లు సత్రోలైనాయి. రోజుకు ఎన్నో కాడ పిల్లగాండ్లు మంచి తిండి లేక మంచం పడుతుండ్రు. మొన్నటికి మొన్న పాల్మాకుల కాడ కూడా పిల్లగాండ్లు ధర్నా చేసింది చూస్తూనే ఉంటిమి. అటు సూర్యాపేటకెళ్ళి పిల్లగాండ్లను ఎలుకలు కొట్టే హాస్టల్లో చదువుకుంటున్న పిల్లగాండ్ల గోసలు ఈ అధికార పార్టీలకు ఎన్నడూ చెవిన పడతలేవు. ప్రతిపక్షం లీడర్లు పోయి మందలిచ్చొస్తే అట్లా కూడా తప్పులు తీస్తారు తప్ప పిల్లగాళ్ళకింత మంచి చేసింది అయితే లేదు. ఇక అటు ట్రిపుల్ ఐటీలను కూడా గట్లనే నాశనం పట్టిస్తుండ్రు. పిల్లగాండ్లు చదువుకునుడా, సౌలతులు లేవని సడకుల మీదకొచ్చుడా, చదువుకునే పిల్లగాండ్లకేంది రపరప అని మస్తుగా మండిపడుతుర్రట పిల్లగాండ్ల తల్లిదండ్రులు. ఈ వానాకాలం ఎంత మంచిగున్న రోడ్లైనా పాడైతాయి, వానలకు డాంబర్ కొట్టుకుపోయి గుంతలు పడతాయి. మరి గుంతలు పూడ్చాల్సిన ఆఫీసర్లేమో కండ్లకు గంతలు కట్టుకొని ఉంటారాయే, వాళ్ళకేడ తీరుకుంటా చెప్పుండ్రి. అల్లుడొచ్చే వరకు అమా సాగుతుందా అని ఓ ఆటో డ్రైవర్ అన్న ఏం పని చేసిండో చూడుర్రి మీరు. ఎవరో వచ్చి ఏదో చేస్తారని మిట్ట మిట్ట ఎదురు చూడకుండా చక్కగా పోయి రోడ్డు మీద పడ్డ పెద్ద పెద్ద గుంతలను ఇటుక పిల్లలు మట్టి తెచ్చి మంచిగా పూడ్చిండి ఆటో డ్రైవర్ అన్న. కామారెడ్డిపట్నంలో ఉన్న అశోక్ నగర్ కాలనీ రైలు కట్టకపోయే రూట్ల ఈ వానలతోటి రోడ్డంతా బాగా పాడైందట. మున్సిపాలిటీ వాళ్ళు ఏమో పట్టించుకుంటలేరట. ఆ తొవ్వంటి పోయేటోళ్ళు తిట్టుకుంటూ పోతారు. ఈ డ్రైవర్ అన్న కూడా నాలుగొద్దులు గట్లనే చూసిండు. ఎవరొచ్చి రిపేర్ చేస్తట్లేరని ఆయన ఆటోలో ఇటుక పిల్లలు ఇంత మట్టి తీసుకొచ్చి పోసిండు. ఆయనని ఇట్లా గుంతలను ఊడ్చిండు. అధికారులు అధికారంలో ఉన్న లీడర్లు చేయాల్సిన పనిని ఇక ఆటో డ్రైవర్ అన్న చేసే వరకు అందరు మస్తు తారీఫ్ చేస్తాండ్రు. శభాష్ అన్న, నీకున్న దాంట్లో 1% సోయి మున్సిపాలిటీ వాళ్ళకు ఉంటే మంచిగుండని సొట్లు పెడతాండ్రు. ఇగో ఇవ్వల్ల అయ్యలేడు సాఫ్ సీదా ముచ్చట్లు ఎట్లున్నాయి? మస్తుగున్నాయిలే. మళ్ళీ ఇసొంటి ముచ్చట్లు పట్టుకొని వస్తుంది మీ రేఖ. అంతవరకు మీరు చూస్తూనే ఉండుండ్రి మీ Mirror TV శనార్థి.